హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. So ఈ వ్లాగ్లో మా అత్తయ్యనైతే చూస్తారండి మీరు. యాక్చువల్గా నాకు స్కూల్ ఉందన్నమాట. ఆఫ్టర్ సమ్మర్ హాలిడేస్ తర్వాత, I mean నాకు ఆఫీస్ ఉంది. ఆఫీస్ తర్వాత ఆఫీస్కి వెళ్ళడానికి అండ్ పిల్లల్ని వద్దన్నారు, అంటే స్కూల్ ఇంకా ఓపెన్ అవ్వలే, బట్ ఆఫీస్ వాళ్ళని అయితే రమ్మన్నారండి. సో నేనైతే వెళ్ళాల్సి వచ్చింది. అందుకని అత్తయ్యనైతే రమ్మన్నాము పిల్లల దగ్గర ఉండడానికి, చూసుకోవడానికి. సో అత్తయ్య అయితే వన్ వీక్ నాతోనే ఉన్నారు. ఇక్కడ వచ్చేసి అత్తయ్యని కూడా చూపిస్తున్నా చూడండి. ఇక్కడ మా అత్తగారు అయితే వాటర్ బాటిల్తో వాటర్ అయితే పట్టుకుని పిల్లల్ని అయితే బయట తీసుకెళ్తున్నారండి. నేను అప్పుడే ఈవినింగ్ స్కూల్ నుంచి అయితే వచ్చాను. ఇంకా ఇంటికి రాగానే ఎవరు ఉన్నా కూడా మనం ఇంకా ఇప్పుడు అత్తయ్య ఉన్నా అమ్మున్నా మనకు ఉండాల్సిన వర్క్స్ అనేవి కొన్ని ఉంటాయి కదా, మొత్తం అన్నీ కూడా వాళ్ళు చేయలేరు కదండి. సో అలా నేను ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఎంతో కొంత చేసుకుంటా వర్కు. సో ఇంకా వాళ్ళు ఉంటే పిల్లలు ఇబ్బంది పెడతారని వాళ్ళని తీసుకుని నేను బయటికి వెళ్తాను. సైకిల్ తొక్కుంటారనమాట, అత్తయ్య నుంచుంటారు, ఇంకా పిల్లలు అయితే సైకిల్ తొక్కుంటారు. నేను బయట తీసుకెళ్తానని మా పిల్లల్ని అయితే బయట తీసుకెళ్తున్నారండి. యాక్చువల్గా శేఖర్ నేనంటే ఎప్పుడన్నా సండే ఎప్పుడన్నా అది కూడా అలా బయటికి తీసుకెళ్తారు శేఖరు. లేదంటే ఇంట్లో టీవీ చూపించడమో, లేదంటే సైకిల్ తొక్కోవడమో ఇంట్లోనే, ఇలాంటివి చేస్తూ ఉంటాము. అంటే ఇలా బయట తీసుకెళ్ళడం వాళ్ళకి చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళ మామగారు వస్తే కనుక తీసుకెళ్తారండి, బయట ఆడిస్తారు ఆవిడ ఓపికగా. సో ఇక్కడ వచ్చేసి శౌర్య అయితే రెడీగానే ఉన్నాడు. మా సంతు కూడా ఇంకా నేను వస్తానని చెప్పేసి ఇద్దరైతే వెళ్తున్నారండి, అత్తయ్య తీసుకెళ్తున్నారు. ఇంకా ఎప్పుడన్నా మల్లెపూలు వస్తే ఆ రోజు పెట్టుకున్నానండి నేను. మా శౌర్య మేము బయటకు వెళ్ళామనుకోండి, మా బేసిక్గా ఫ్లవర్స్ అంటే నాకు కూడా ఇష్టం అండి, కానీ పెట్టుకునే కంటే మొక్కల నుండి లేదంటే దేవుడిని పె దేవుడికి పెడితే కనుక ఇష్టం అలా నాకు. సో మేము అలా బయటికి వెళ్ళినప్పుడు మల్లెపూలు అలా చూస్తే కనుక, మమ్మీ నువ్వు కొనుక్కో మమ్మీ, నువ్వు పెట్టుకో మమ్మీ, నాకు ఇష్టం మమ్మీ అంటాడు. వాడి గురించి అయినా కొని పెట్టుకుందాం అనిపిస్తుంది. అంత హ్యాపీగా ఫీల్ అవుతాడండి నేను ఫ్లవర్స్ పెట్టుకుంటే కనుక. సో ఇదిగోండి బయటకైతే వచ్చేసారు రోడ్డు మీద. ఈ మెయిన్ రోడ్ మీద కాదులేండి, పక్కకి ఇంకొక రోడ్డు ఉంది. సో అక్కకైతే తీసుకెళ్తున్నారు అత్తయ్య. ఇద్దరు అయితే స్లోగా తొక్కితే పర్లేదండి. అదిగోండి వీడియోలో చూపిస్తున్నా చూడండి ఎంత ఫాస్ట్ తొక్కేస్తాడంటే శౌర్య. అదిగోండి సంతు కూడా స్టార్ట్ చేస్తాడు. అంత ఫాస్ట్గా వెళ్తుంటే ఇంకో అదిగోండి అత్తయ్య కూడా క్యాచ్ చేయలేకపోతుంది, అంత ఫాస్ట్గా తొక్కుతారు. అదేనండి వీళ్ళతో భయం నాకు. లేదంటే నార్మల్గా తొక్కే పిల్లలైతే రోడ్డు మీదకి పంపించవచ్చండి. మా పిల్లలిద్దరు కూడా అల్లరి ఎక్కువే చేస్తారండి, ఒక్కళ్ళు కూడా కాదు, ఇద్దరూ అల్లరి చేస్తారు. సో ఆ స్పీడ్ మీద వెళ్ళి ఎక్కడ పడిపోతారో, స్కిడ్ అయిపోతారేమో రోడ్డు మీద, అందులోనూ బాగా దెబ్బలైతే తగులుతాయి కదండి. సో అదే అనమాట నాకు భయం. అందుకనే ఇంట్లో అయితే తొక్కుకోమని చెప్తాను. ఇంకా ఈవినింగ్ రాగానే నేనైతే ఇక్కడ తీగల మీద బట్టలు అయితే తీసేసుకుంటున్నానండి. బట్టలన్నీ కూడా మడత పెట్టుకోవడమే ఒక హాఫ్ అన్ అవర్ పట్టేస్తుంది నాకు టైము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అలా కాసేపు కూర్చుని నాకు నేనుగా టైం స్పెండ్ చేసుకోవడానికి కూడా ఉండదండి టైము. అంత ఏమంటారు, అంత బిజీ బిజీగా షెడ్యూల్ అయిపోద్ది నాకు.
యాక్చువల్గా యూట్యూబ్ మనం చేసేటప్పుడు నార్మల్గా సెల్ఫీ స్టిక్ కానీ లేదంటే ట్రైపాడ్ కానీ పెట్టుకుంటామండి వీడియో తీసేటప్పుడు. అయితే ఎవరైనా పర్సన్ ఉంటే బాగుండు వీడియో తీయడానికి అని అనిపిస్తూ ఉంటుంది ఇలాంటి వీడియోస్ చూసినప్పుడు నావి. ఇక్కడ వచ్చేసి శేఖర్ తీస్తున్నారండి నన్ను వీడియో. అయితే ఎటు కావాలంటే I mean బయటకు వెళ్తే బయట, లోపలికి వస్తే లోపల వీడియో తీయడానికి మనకి పర్సన్ ఉంటే కనుక చాలా ఈజీ అనిపిస్తుంది. అదే సెల్ఫీ స్టిక్ కానీ ట్రైపాడ్ కానీ పెట్టుకున్నాం అనుకోండి, అది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మనకి ఎంతవరకు కావాలో అంతవరకు అడ్జస్ట్ చేసుకోవడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది. మనం ఎటు కావాలంటే అటు మన వెనకాల తీసుకెళ్తూ ఉండాలన్నమాట, ఒక రోబోని తీసుకెళ్ళినట్టు. సో అలాగా ఎవరైనా ఉంటే బాగుండు వీడియో తీయడానికి అని అనిపిస్తూ ఉంటుంది ఒకసారి. శేఖర్ ఉంటే కనుక అడుగుతానండి, ఆయన బిజీ ఉండి లేదంటే ఆయనకి హెల్త్ బాగోకపోతే కానీ, లేదంటే కనుక తీస్తానని చెప్తారు, ఓపిక్గా తీస్తారు కూడా. కాకపోతే ఏంటంటే కొంచెం ఈ పిల్లల గురించి కొంచెం ఏమంటారు కోపం వచ్చేస్తూ ఉంటుంది, అరిచేస్తూ ఉంటారనమాట. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఒక్కొక్కసారి బతిమలాడుకుని వీడియో తీయమని అంటూ ఉంటాను. ఇంకొకసారి ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకుని నేనే తీసుకుంటాను. ఏంటోనండి జాబ్ అనుకుంటాం కానీ ఏమవుతుందంటే మన కోసం మనకంటూ కొంచెం టైం కేటాయించుకోవడం కూడా ఉండదన్నమాట. ఎంతవరకు ఇంకా హౌస్ని నీట్గా పెట్టుకోవాలి, పిల్లలకి చేసి పెట్టాలి, హస్బెండ్కి చేసి పెట్టాలి, నెక్స్ట్ డేకి ఏం కర్రీ చేయాలి, ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి. సో ఒక్కొక్కసారి ఆ కర్రీస్ కుదిరితే లేదంటే అటర్ ఫ్లాప్ అయిపోతాయి అన్నమాట. మళ్ళీ ఇంకో కర్రీ చేసుకోవాల్సి వస్తుంది, టైం ఉండదు. సో ఇంత బిజీ షెడ్యూల్ అయిపోతుంది అనమాట. ఇంకా ఏంటి అసలు ఒక్కొక్కసారి అసలు ఏం చేస్తున్నావు, ఏంటి ఇలా జరుగుతుంది, అసలు ఇంత టైం లేకుండా పోతుంది ఏంటి. వచ్చిన తర్వాత చాలా హడావిడిగా ఉంటుందండి స్కూల్ నుంచి వచ్చిన తర్వాత. ఇంకా అందులోనూ చిన్నపిల్లలు కదా ఇద్దరూను, ఇంకా ఇంట్లో కూడా ఏవి ఉంటున్నాయి ఏవి పోతున్నాయి కూడా అసలు ఏం తెలియట్లేదు. ఎంత మట్టికి మనం వెళ్ళే పని ఏంటి, ఆ పని ఇంకా హడావిడి హడావిడిగా కర్రీస్ చేసామా లేదా, ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఉంది కదా ఓకే, ఇంకా అంతవరకు పని అయిపోయింది, ఇలానే ఆలోచించడం అయిపోతుంది జీవితం అంతా కూడా. ఇంకా మనకంటూ హెల్త్ పాడైపోతున్న హెల్త్ కూడా చాలా ఇష్యూస్ వస్తున్నాయండి. అయినా కూడా ఇంకా ఓవర్కమ్ చేసుకుంటూ అంటే వెళ్తున్నాను స్కూల్కి, నా పిల్లల గురించి అండి. ఇంకా వాళ్ళ స్టడీ బాగుంటుంది కదా, ఎందుకంటే వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడైనట్టు మనం కూడా హెల్ప్ చేస్తే బాగుంటుంది కదా అని కాన్సెప్ట్ అయితే నేను చేస్తున్నాను వర్క్గా. వర్కింగ్ ఉమెన్గా నా డ్యూటీస్ అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఉంటాయండి. ఇంకా వాక్యూమ్ క్లీనర్ అయితే పెట్టేస్తున్నాను, పిల్లలైతే రాలేదు, కొంచెం చీకటి పడిపోయింది. ఇంకా అప్పటికైతే హౌస్ అంతా కూడా నీట్గా పెట్టేసుకున్న పని అంతా చాలా వరకు అయిపోయింది. ఇంకా వాక్యూమ్ క్లీనర్ లాస్ట్ పెట్టేసేస్తే కనుక పని అంతా అయిపోయినట్టే. వాళ్ళని వచ్చిన తర్వాత వాళ్ళకి ఇంకా స్నానాలు అవి అయితే చేయించుకోవాలండి. మీరు కూడా నాలాగేనా అన్నది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అంటే వర్కింగ్ ఉమెన్ది రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ వేరే ఉంటాయి, హౌస్ వైఫ్ వేరే ఉంటాయి అఫ్ కోర్స్.
బట్ ఏంటంటే మనకి కొంతమంది చేసినా కూడా నచ్చదండి, చేస్తూ ఉంటారు. ఇంకా హస్బెండ్ చేసినా నచ్చదు, అత్తయ్య చేసినా నచ్చదు, అమ్మ చేసినా నచ్చదు ఒక్కొక్కసారి. ఇంకా నువ్వే చేసుకో అంటారు ఒక్కొక్కసారి అయితే. అందుకనే నాకు ఇంకా హెల్త్ బాగోకపోయినా నేనే చేసుకుంటూ ఉంటానండి. నా చేతితో నేను చేసుకుంటేనే సాటిస్ఫాక్షన్ అనమాట కొన్ని వర్క్స్. కొన్ని అయితే ఇంక వదిలేస్తాలేండి, హెల్త్ బాగోకపోతే ఏం చేస్తాం, ఇంకా మరీ బాగోకపోతే ఇంక వదిలేస్తాం, లేదంటే నేనే చేసుకుంటా పిల్లల విషయమైనా ఇంట్లో విషయమైనా. ఇంతేనండి, ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much for watching. Take care. Bye.